సినీ నటుడు నాగార్జున నేడు నాంపల్లి కోర్టుకు హాజరు కానున్నారు. మంత్రి కొండా సురేఖ తన కుటుంబంపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణించిన నాగార్జున ఆమెపై పరువు నష్టం దావా వేశారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన నాంపల్లి కోర్టు నాగార్జునను కోర్టుకు రావాలని ఆదేశించింది. కోర్టు ఆదేశాల మేరకు నేడు నాగార్జున నాంపల్లి కోర్టుకు హాజరై తన వర్షన్ను వినిపించనున్నారు. ఆయనిచ్చే స్టేట్మెంట్ను రికార్డ్ చేయనుంది కోర్టు. నాగార్జునతో పాటు మరికొందరి స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేయనున్నట్లు తెలుస్తోంది. సాక్షులుగా మరో ఇద్దరి వాంగ్మూలాలను కూడా తీసుకుంటారని సమాచారం. మరోవైపు నాగార్జున దాఖలు చేసిన పరువు నష్టం దావాలో మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన ట్వీట్లు, వీడియోలను అటాచ్ చేశారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ పవన్ లైవ్లో అందిస్తారు. పవన్, చెప్పండి.
మరికొద్ది సేపట్లో హీరో నాగార్జున నాంపల్లి కోర్టులోని యొక్క దీనికి సంబంధించి హాజరు కానున్నారు. ఇక్కడ ప్రజాప్రతినిధుల కోర్టు వద్దకు వచ్చి ఇక్కడ హాజరయ్యి తన స్టేట్మెంట్ కూడా ఇవ్వనున్నారు. అయితే మొదటగా చూస్తే మాత్రం కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపైన కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ యొక్క పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో నిన్న ఈ యొక్క పిటిషన్ పైన విచారణ కొనసాగింది. విచారణలో భాగంగా చూస్తే పిటిషనర్ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయాలని చెప్పి కూడా కోర్టు ఆదేశాలు ఇవ్వడంతో ఈరోజు నాగార్జున ఇక్కడికి రానున్నారు. అయితే దీనికి సంబంధించి వచ్చిన దాని తర్వాత స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తారు. దాని తర్వాత సాక్షులు ఎవరైతే యార్లగడ్డకు సంబంధించిన ఇద్దరు సాక్షులు ఉన్నారో యార్లగడ్డ శ్రావణ్తో పాటు మరొక సాక్షి కూడా స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయాలని చెప్పి కూడా దీనికి సంబంధించి నిన్న ఈ యొక్క నాగార్జున తరఫున అడ్వకేట్ కూడా ఈ యొక్క వాదన వినిపించిన నేపథ్యంలో కోర్టు ఈ రోజుకు వాయిదా వేసింది. వాయిదా వేసిన నేపథ్యంలో దీనిపైన ఈరోజు నాగార్జున స్టేట్మెంట్తో పాటు మరోవైపు సాక్షుల స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయనున్నారు. అయితే ఇదంతా చూస్తుంటే దీనికి సంబంధించి కొండా సురేఖ మాత్రము ఇప్పటికే బేషరతుగా ఆ యొక్క నాగ చైతన్య సమంత సంబంధించిన విడాకుల విషయంలో కూడా బేషరతుగా తను క్షమాపణ చెప్తున్నాను, తన వ్యాఖ్యలు ఉపసంహరించుకుంటున్నానని చెప్పి కూడా దీనికి సంబంధించి ఇప్పటికే ఆ మీడియా ద్వారా కావచ్చు, సోషల్ మీడియా ద్వారా కావచ్చు దీనికి సంబంధించి ప్రకటించింది. ప్రకటించిన నేపథ్యంలో మాత్రము నాగార్జున పూర్తిగా తమ పరువుకు భంగం కలిగించింది, తమ కుటుంబం సంబంధించిన విషయంలో కొండా సురేఖ కలుగజేసుకుందన్న నేపథ్యంలోనే తాను లీగల్గా ఫైట్ చేస్తానని చెప్పి కూడా మొదటి నుంచి కూడా చెప్తున్న తరుణంలోనే నాగార్జున యొక్క పిటిషన్ కూడా దాఖలు చేశారు. అయితే ఇప్పుడే దీనికి సంబంధించి తాజాగా అందిన సమాచారం మేర ప్రకారం అయితే నాగార్జున మాత్రము వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే దీనిపైన అడ్వకేట్ దీనికి సంబంధించి నోట్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా దీనికి సంబంధించి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోవచ్చు అనే విధంగా కూడా ఒక దీనికి సంబంధించి ఒక పాయింట్ కూడా రేజ్ చేసే అవకాశం ఉంది. అయితే నాగార్జున ఆ యొక్క వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వచ్చే అవకాశం ఉందా లేకపోతే నేరుగా ఇక్కడికి కోర్టుకు వస్తారా అనేది మాత్రం మరికొద్ది సేపట్లో క్లారిటీగా ఉంటూ వస్తుంది. ఎందుకంటే ఇప్పటికే నాగార్జున సంబంధించిన అడ్వకేట్ అశోక్ రెడ్డి మాత్రం ఇప్పటికి ఇంకా కోర్టుకు రాలేదు. అతను కోర్టుకు వచ్చిన దాని తర్వాత వీడియో కాన్ఫరెన్స్ ద్వారా దీనికి సంబంధించి నోటు వేస్తారా లేకపోతే నాగార్జున స్వయంగా ఇక్కడికి వస్తారా అని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి స్టేట్మెంట్ దాని తర్వాత దీనికి సంబంధించి ఆర్గ్యుమెంట్స్ ఏ విధంగా కొనసాగుతాయి, అయితే నాగార్జున సంబంధించి స్టేట్మెంట్ ఏ విధంగా ఇస్తుంది అనేది మాత్రం, ఏ విధంగా ఇస్తాడనేది మాత్రం చాలా కీలకంగా మారింది. ఎందుకంటే చాలా ఆసక్తిగా ఉంది నాగార్జున ఎలాంటి అంశాలు ఒక స్టేట్మెంట్లో ప్రస్తావనిస్తారు. అంతేకాకుండా కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు తన కుటుంబానికి ఎలా యొక్క పరువు భంగం కలిగింది, అంతేకాకుండా దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి విషయాలు స్టేట్మెంట్లో ఇస్తారో మాత్రం చాలా ఆసక్తిగా ఉంది. మొత్తానికి చూస్తే ఓవరాల్గా మరికొద్దిసేపట్లో నాగార్జున వస్తారా లేకపోతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు హాజరవుతారా అనేది మాత్రము మనకు తెలియాల్సిన పరిస్థితి కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Right Pavan, thank you.